మీరు అందరు పోరు, వెనక పోరా, వెనక పోరు, అందరు పోరు, వెనక పోరు.
ఏ రవి అన్న ఫోటో ఫోటోలు కదా చక్రన్న
ఆగు.
అరే నువ్వు ఎందుకు కొడతావు రా?
ఇది నేను తీస్తా పో. ఇది నేను తీస్తా పో.
ఐదు.
ఇప్పుడు ఇప్పుడు కాదు, నువ్వు అన్నట్టు.
కొమరాన్న గిట్రా, నువ్వు రా.
నువ్వు నువ్వు వద్దా?
నేను నేను
అంకేంది కాదు, నేను తీస్తా. గిట్ట చెప్పులు అంతమ్మా, చెప్పులు దాన్ని.
ఆది జాంబవ సంఘం ఐక్యత, ఆది జాంబవ సంఘం ఐక్యత, మాదిగలారా మాదిగలారా మాదిగలారా.
ఏకంగా అండి, ఏకంగా అండి, ఏకంగా అండి.
బాబు కాన్షీరామ్ ఆశయాల సార్, బాబు జగజీవనరావు ఆశయాలను, బాబు జగజీవనరావు ఆశయాలను, బాబు జగజీవనరావు ఆశయాలను.
కొనసాగిద్దాం, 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 కొనసాగిద్దాం.
శ్రీనన్నకు ఈ మొన్న జరిగిన గుర్తింపు ఎన్నికల్లో ఎయిడ్స్ మన సివిల్ డిపార్ట్మెంట్ ఫిట్ ఫిట్ సెక్రటరీ అయిన సందర్భంగా ఈ సన్మాన సన్మాన కార్యక్రమం ఆజామ సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేస్తున్నాం.
ఆజాంబ
కొద్దిగా ఆలస్యమైందన్న మనల్ని గ్యాదర్ చేస్తున్న చూస్తున్నాం. మీరు దాన్ని ఏమంటారో మా మా సన్మానాన్ని స్వీకరించవలసింది.
అదే అదే విధంగా అ- అదే విధంగా కల్వల శ్రీనివాస్ గారు ఆదిజాంబవ సంఘం ఉపాధ్యక్షులు.
ఎస్, మా సంఘానికి ఉపాధ్యక్షుడు కూడా కొనసాగు కొనసాగుతున్నారు.
ఆ.
బొమ్మకు మళ్ళీ చిన్నగా ఉండాలి.
ఇప్పుడు ఏఐటీసీ అది చెప్తాను, ఏఐటీసీ యూనియన్ అంటే మన కులానికి దక్కిన గౌరవంగా మనం భావిస్తున్నాం.
గుళ్ళకెళ్ళి పంపిస్తారే అది ఈ ఫోటో అది మంచిగా దొరకు దొరకు ముందు రా.
ఇప్పుడు అది.
ఒక గొప్ప జాతీయ యూనియన్లో మనకి ఫిట్ సెక్రటరీగా సివిల్ డిపార్ట్మెంట్ అవకాశం ఇవ్వడం అంటే చాలా సంతోషమైన విషయం.
అందరు వస్తారు చూడు.
దీన్ని ఆరు మా దళిత సమస్యలు ఏమంటే ఈజీ వాళ్ళ దృష్టికి తీసుకుపోయి పరిశీలనలో విజ్ఞప్తి చేస్తూ మా మా ఆహ్వానాన్ని స్వీకరించినందుకు thanks sir.
Next.
ఆ.
సామాన్య కాస్పాడు సామాన్య పొద్దున్న వచ్చిన తీసుకుపోయినా మళ్ళీ ఎక్కడే అమ్మా.
అగో చూడు కదా అమ్మా. అప్పుడు అప్పుడు ఇదే అయితే మళ్ళీ ఇస్తారా ఎప్పుడు కదా కానీ.
ఈయన.
ఆది జాంబవ సంఘం నాయకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే నన్ను గుర్తించి బాబు జగ్జీవన్ గారి జయంతి రోజున నాకు జాతీయ సంఘమైన ఏఐటీసీలో ఫిట్ సెక్రటరీగా వచ్చినందుకు మన సంఘ నాయకులు అందరూ నన్ను గుర్తించి నాకు సన్మానం చేయడం నాకు చాలా గొప్పగా భావిస్తున్నాను. ఎందుకంటే ఆయన జయంతి రోజున నాకు సన్మానం చేయడం చేయడం నాకు మరవలేని రోజు అవుతుంది. నాకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ నేను మన ఆది జాంబవ సంఘానికి రుణపడి ఉంటానని, ఎప్పుడు ఏ ఏ నా నా ద్వారా ఏ అవకాశం ఉన్నా కూడా నేను మన యూనియన్కు మన సంఘానికి నేను పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ వారికి నేను తగిన సహాయం చేస్తానని కోరుకుంటున్నాను.
Thank you. Very good.